Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఎపిసోడ్లోని జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు మౌనంగా ఉన్నారు అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టున్నాం ఈ రోజున. నిజంగానే జూనియర్ ఎన్టీఆర్ మౌనం గత 2-3 రోజులుగా దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఎపిసోడ్ ఏ స్థాయిలో హైలైట్ అవుతుందో కూడా మనకు తెలుసు. ఈ విషయంలోనే చంద్రబాబు నాయుడు చాలా ఫర్మ్గా పనిచేశారు. దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ కమెంట్స్ చేసిన తర్వాత క్యాడర్లో కొంత ఏదైతే సందిగ్ధత కనిపించింది. కొంతమంది జూనియర్ ఎన్టీఆర్ విషయంలో ఆ కామెంట్స్కి మద్దతు ఇచ్చిన సందర్భం ఉంది, కొంతమంది డైలమాలో ఉన్న సందర్భం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లోనే స్థానికంగా ఉన్న ప్రభాకర్ చౌదరి వర్సెస్ దగ్గుబాటి అన్న పరిణామాల మధ్యలో ఆ ఆడియో లీక్ అయిందన్న చర్చ కూడా జరిగింది. బట్ కారణాలు ఏవైనా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అనంతపురంలో ధర్నాలు, నిరసనలు చేసిన పరిస్థితి, అటు సోషల్ మీడియా వేదికగా కూడా ఎన్టీఆర్ ఫ్యాన్స్ టీడీపీని కూడా టార్గెట్ చేసిన పరిస్థితి ఉంది. అందుకే చాలా త్వరగా ఈ విషయంలో చంద్రబాబు నాయుడు అలర్ట్ అయ్యే ప్రయత్నం చేశారు. అటు దగ్గుబాటిని చాలా సీరియస్ అయ్యారు. ఆయన ఫోన్ చేసి ఆయన మీడియా ముందుకు వచ్చి అటు జూనియర్ ఎన్టీఆర్ కూడా క్షమాపణ చెప్పే పరిస్థితి అయితే ఉంది. ఇక్కడే మన స్థితి చంద్రబాబు నాయుడికి జగన్కి తేడా, ఇదే జూనియర్ ఎన్టీఆర్కి లోకేష్కి తేడా అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇదే జగన్మోహన్ రెడ్డి అటు వంశీని, ఇటు ద్వారంపూడిని, ఇటు కొడాలి లాంటి వాళ్ళని పెట్టి లోకేష్ని తిట్టే ప్రయత్నం చేశారు. లోకేష్ పుట్టుకను అవమానించారు, లోకేష్ తల్లిని అవమానించారు. అయినా ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు దీని కారణంగానే అసెంబ్లీ వేదికగా కన్నీళ్ళు కూడా పెట్టుకున్నారు. కౌరవ సభ అంటూ కూడా అసెంబ్లీని వర్ణించి ఆయన బయటికి వెళ్ళారు సవాల్ చేసి మరి. ఏదైతే ముఖ్యమంత్రి చేసిన తర్వాతే అసెంబ్లీలో అడుగు పెడతానంటూ అడుగు పెట్టారు. ఆల్మోస్ట్ ఆయన ఒక హాఫ్ అన్ అవర్ ఆ రోజు కన్నీళ్ళు పెట్టుకున్న ఎపిసోడ్ అయితే మాత్రం ఆయన లైఫ్ హిస్టరీలోనే ఎప్పుడు కూడా ఒక మర్చిపోలేని సంఘటన. చంద్రబాబు నాయుడికి ఎమోషన్స్ తక్కువ, ఎమోషన్స్ లేవని మాట్లాడే వాళ్ళంతా కూడా ఆ 20 మినిట్స్ ఆయన కన్నీళ్ళు పెట్టుకున్న విధానం చూస్తే క్యాడర్ కూడా ప్యానిక్ అయిన సిచ్యువేషన్ ఉంది. అలా తన భార్యను అవమానించిన కారణంగా ఆయన ఎమోషనల్ అయ్యి కన్నీళ్ళు పెట్టుకున్న పరిస్థితి ఉంది. ఆయన కన్నీళ్ళు పెట్టుకున్న ప్రతి కన్నీరు చుక్క కూడా ఆ తర్వాత రాష్ట్ర ప్రజలే సమాధానం చెప్పే ప్రయత్నం చేశారు. అందుకే 11 సీట్లకే వైఎస్ఆర్సీపీ పరిమితమైంది. ఇంత జరిగితే ఎక్కడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళతో సారీ చెప్పించే ప్రయత్నం చేయాల, కనీసం వాళ్ళని మందలించే ప్రయత్నం చేయాల, కనీసం మా వాళ్ళు మాట్లాడిన తప్పే అని కూడా దాన్ని సరిదిద్దే ప్రయత్నం చేయాల. కానీ చంద్రబాబు వేరాస్ చంద్రబాబు ఈరోజు వెంటనే అటు ఎమ్మెల్యే మీద ఫోన్ చేసి ఆయన మీద సీరియస్ కూడా అయిన పరిస్థితి అయితే ఉంది. జూనియర్ ఎన్టీఆర్నే వెనకేసుకొచ్చిన పరిస్థితి ఉంది. కరెక్టే, ఎందుకంటే ఎదుటోడు చేశాడని చెప్పి మనం అలాగే చేస్తే మనకంటూ ఒక క్యాలిబర్ ఉంది, మనకంటూ ఒక క్యారెక్టర్ ఉంది. సో అందుకే ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబుకి మధ్య ప్రతి ఇష్యూలో ఒక కంపారిజన్ జరుగుతూ ఉంటుంది, ప్రతిసారి ఒక సంఘర్షణ జరుగుతూ ఉంటుంది. విలువలకి ప్రాధాన్యత ఇచ్చేవాడు పొలిటీషియన్గా ఎలా ఉంటాడు, సో విలువలంటే లెక్కలేని విధంగా బిహేవ్ చేసేవాడు ఎలా ఉంటాడు అనడానికి వీళ్ళిద్దరూ కూడా ఒక ప్రత్యక్ష ఉదాహరణ, లైవ్ ఎగ్జాంపుల్స్. ఇక్కడ మనం చూస్తే అయితే ఇక్కడ వాళ్ళిద్దరూ ఓకే ప్రత్యర్థులుగా ఉన్నారు కాబట్టి ఎలా ఉన్నారో మనం కంపేర్ చేసుకోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి అనుకో మాటలు విని జూనియర్ ఎన్టీఆర్ కూడా ఒకప్పుడు అలాగే బిహేవ్ చేశారు. ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్కు అలా బిహేవ్ చేశారు కాబట్టి kodali nani గతంలో వాళ్ళు అన్నారు కాబట్టి ఇప్పుడు ప్రతిగా వెంకటేశ్వర ప్రసాద్ అన్నాడని నేను అంటలేదు, ఆ మాటలు నేను సమర్థించట్లేదు. అది జూనియర్ ఎన్టీఆర్ తల్లైనా, లోకేష్ తల్లైనా, చంద్రబాబు తండ్రి అయినా, మన తల్లైనా, ఎవరైనా కూడా ఒక మహిళని అవమానించడం, అది కూడా అంత అత్యంత దారుణమైన లాంగ్వేజ్తో అవమానిస్తే ఏదైతే మనిషి అన్న ప్రతాడు దాన్ని ఖండించాల్సిందే. ఎవరైనా కూడా ఆ మాటల్ని ఏహభావంతో చూడాల్సిందే, అసహించుకోవాల్సిందే. కానీ ఇంతకంటే దారుణమైన లాంగ్వేజ్తోని ఆ రోజు లోకేష్ తల్లిని అవమానించారు వంశీ కానీ, కొడాలి నాని కానీ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కానీ. ఇదే జూనియర్ ఎన్టీఆర్ ఈరోజు ఫ్యాన్స్ అంతా కూడా రెచ్చిపోయి ధర్నాలు చేస్తూ ఉన్నారు, నిరసనలు చేస్తూ ఉన్నారు, ఎక్కడికక్కడ తిడుతూ ఉన్నారు. మరి ఆ రోజు ఈ ఫ్యాన్స్ అంతా ఏమయ్యారు? జూనియర్ ఎన్టీఆర్ తల్లి జూనియర్ ఎన్టీఆర్కే తల్లి ఉన్నారా? లోకేష్ తల్లి లేదా? జూనియర్ ఎన్టీఆర్ తల్లికి అవమానం జరిగితేనే అవమానం జరిగినట్ట? లోకేష్ తల్లికి అవమానం జరిగితే అవమానం కాదా? ఇదే జూనియర్ ఎన్టీఆర్ సోదరైన బ్రాహ్మణిని కూడా చాలా అసహ్యకరమైన క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు. మరి బ్రాహ్మణి కూడా ఆడపిల్లే కదా, ఆమె కూడా ఒక అబ్బాయికి తల్లే. మరి ఆ రోజు జూనియర్ ఎన్టీఆర్ కానీ ఆయన ఫ్యాన్స్కి కానీ ఇదంతా కూడా ఎందుకు గుర్తు రాలేదు? ఈరోజు ఈ టోటల్ ఎపిసోడ్లో ఇదే చర్చ జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు మందలించి దగ్గుబాటితో సారీ చెప్పించిన ఈరోజు అటు గతంలో Nani and then Vamsi and then Dwarampudi లాంటి వాళ్ళు చేసిన కామెంట్స్ కంటే ఎక్కువగా ఆ రోజు జూనియర్ ఎన్టీఆర్ మౌనం మీదే ఈరోజు ఎక్కువగా చర్చ జరుగుతోంది. ఆ రోజు జూనియర్ ఎన్టీఆర్ సమంతాని కొండా సురేఖ ఇంత కామెంట్ అంటే పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన ఖండించడం జరిగింది. ఇదే జూనియర్ ఎన్టీఆర్ తన మేనత్త గురించి అసహ్యంగా మాట్లాడితే ఎక్కడ తన సొంత మేనత్ అనే ఒక మాట కూడా ఆయన మాట్లాడలేదు. ఇదే జూనియర్ ఎన్టీఆర్ బ్రాహ్మణి గురించి క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తే ఎక్కడా కూడా దాన్ని తన చెల్లి ఆమె ఖండించే ప్రయత్నం చేయలేదు. ఇదే జూనియర్ ఎన్టీఆర్ పవన్ కళ్యాణ్ పిల్లల్ని కూడా దారుణంగా అవమానించి ఆయన పెళ్ళిళ్ళని కూడా ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి హేళన చేస్తే అది భావ్యం కాదు, రాజకీయాల్లో క్యారెక్టర్స్ వ్యక్తిగత విషయాల్ని రాజకీయాలకు లాగొద్దు అని ఖండించలేదు. బట్ తాను మాత్రం రాజకీయాల్లో లేనని మాత్రం ఎప్పుడూ ఖండిస్తూ ఉండేవాళ్ళు. తన రాజకీయాల్లోకి లాగుతున్నా ఎప్పుడూ ఆయన ఖండించలేదు. తన దాకా వస్తే తెలియదు అన్నట్టు ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ పూర్తి షాక్లో ఉన్నారు ఇలాంటి కామెంట్స్ తర్వాత. మొన్నగాక 3 రోజుల క్రితమే వార్ 2 సినిమా రిలీజ్ అయింది. సినిమా రిలీజ్కి ముందే కాలు ఎగరేసి మరీ బొమ్మ అదిరిపోద్దని చెప్పారు జూనియర్ ఎన్టీఆర్. ఎవరైనా సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు సినిమా బాగా వచ్చింది, అవుట్పుట్ బాగుంది, మీరందరూ చూసి ఎంజాయ్ చేయండి, సక్సెస్ చేయండి అని చెప్తారు. ఓవర్ కాన్ఫిడెన్స్తో కాలు ఎగరేశారు ఆయన ప్రీ రిలీజ్ ఫంక్షన్లో 4 సార్లు. రేవంత్ రెడ్డి గురించి గ్రాటిట్యూడ్ చూపిస్తూ చెప్పడం మర్చిపోయి తర్వాత మళ్ళీ వీడియో రిలీజ్ చేశారు. ఇక వార్ 2 అటర్ ఫ్లాప్ షోగా మిగిలింది. ఎన్టీఆర్ బాలీవుడ్ ఎంట్రీ కూడా ఈరోజు అటర్ ఫ్లాప్ అయింది. దానికన్నా కూలీ వైపే ఈరోజు జనం పరుగులు పెడుతున్న పరిస్థితి. అదే వేదిక నుంచి తన తాత ఆశీర్వాదం ఉన్నన్ని రోజులు తను ఎవరూ తొక్కేలేరు అంటూ కూడా ఆయన మాట్లాడారు. అది డైరెక్ట్గా లోకేష్ని హిట్ చేసినట్టు అని కూడా అందరూ అనుకున్నారు. ఎందుకంటే లోకేష్ జూనియర్ ఏదైతే రజనీకాంత్ సినిమాకి ఆయన విషెస్ చెప్పారు, రజనీకాంత్ 50 ఏళ్ళు తన నటనా జీవితాన్ని పూర్తి చేసుకున్నందుకు ఆయన విషెస్ చెప్పడం జరిగింది. కానీ జూనియర్ ఎన్టీఆర్ సినిమాకి జూనియర్ ఎన్టీఆర్కి విషెస్ చెప్పలేదు. మరి ఇదే టీడీపీ కష్టంలో ఉంటే, ఇదే చంద్రబాబు నాయుడు లోకేష్ కష్టంలో ఉంటే ఆ రోజు రజనీకాంత్ వచ్చి వాళ్ళకి సపోర్ట్ చేశారు. ఎక్కడా కూడా రజనీకాంత్ అన్ని రకాలుగా వైఎస్ఆర్సీపీ టార్గెట్ చేసినా ఎక్కడా ఆయన ఫీల్ అవ్వలేదు కూడా, ఆ స్థాయిలో సపోర్ట్ చేశారు. ఆ రోజు మరి కష్టంలో ఉంటే ఇదే జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు సపోర్ట్ చేయలేదు? కనీసం కన్నీళ్ళు పెట్టుకుంటే వాళ్ళని ఎందుకు ఖండించలేదు? చంద్రబాబు నాయుడు కన్నీళ్ళకి కారణమవుతారని ఎందుకు మందలించలేదు? ఇదే చంద్రబాబు నాయుడిని 52 రోజుల పాటు జైల్లో పెడితే కనీసం ఒక చిన్న కామెంట్ చేయలే జూనియర్ ఎన్టీఆర్ కానీ ఆయన ఫ్యాన్స్ కానీ. సో ఇంకా చాలామంది ఎంజాయ్ చేసినట్టు బిహేవ్ చేశారు కూడా. మరి ఇవన్నీ కూడా ఈరోజు ఎన్టీఆర్ని హిట్ చేస్తూ ఉన్నాయి. మరి లోకేష్కి అంత కోపమే ఉంటే జూనియర్ ఎన్టీఆర్ వస్తే పార్టీలోకి రాణిస్తామని ఎందుకు చెప్తారు? పార్టీలో హక్కును చేర్చుకుంటామని ఎందుకు చెప్తారు? మనం ఓపెన్గా జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీ పట్టుకుని ఎందుకు కనిపిస్తారు? అదేవిధంగా ఆయన సినిమాలకి, బెనిఫిట్ షోలకి, స్పెషల్ షోలకి ఎందుకు టికెట్ల రేట్లు పెంపుకి పర్మిషన్ ఇస్తారు? సో ఇవన్నీ కూడా ఆయన ఫ్యాన్స్ కానీ ఆయన కానీ గుర్తుపెట్టుకోవాల్సిన పరిస్థితి. ఈ టోటల్ ఎపిసోడ్లో జూనియర్ ఎన్టీఆర్ మౌనానికి ఒకటే కారణం, జూనియర్ ఎన్టీఆర్ ఈరోజు రిగ్రెట్ అవుతూ ఉన్నారు. గతంలో తాను ఖండించుంటే ఈరోజు ఓవరాల్గా మొత్తం వన్ సైడెడ్గా apart from caste and creed ఆయన వైపు నిలబడి ఉండేది. గతంలో తాను సైలెంట్గా దొంగలాగా మౌనంగా ఉండిపోయిన కారణంగానే ఈరోజు ఆయనకి ఈ పరిస్థితి ఎదురైతే ఆయన ఫ్యాన్స్ తప్ప ఎవరూ మాట్లాడిన సిచ్యువేషన్ అయితే ఉంది. టీడీపీ క్యాడర్ నిన్ను ఎంత ఓన్ చేసుకుందో స్టార్టింగ్ నుంచి నేను డిజోన్ చేసుకోవడానికి కూడా నీ బిహేవియరే కారణం. భువనేశ్వర్ విషయంలో కావచ్చు, నీ తాత ఏదైతే యూనివర్సిటీ పేరు మార్పు విషయంలో జగన్మోహన్ రెడ్డి విషయంలో నువ్వు వ్యవహరించిన విధానం కావచ్చు, సో చంద్రబాబు అరెస్ట్ విషయంలో వ్యవహరించిన విధానం కావచ్చు, భువనేశ్వర్ విషయంలో వ్యవహరించిన విధానం కావచ్చు. సో ఇవన్నీ కూడా జూనియర్ ఎన్టీఆర్ని ఈరోజు హిట్ చేస్తూ ఉన్నాయి. అందరూ అనుకోవచ్చు జూనియర్ ఎన్టీఆర్కి రాజకీయాలకి ఏ సంబంధం లేదు కదా అని, జూనియర్ ఎన్టీఆర్కి ఏం సంబంధం రాజకీయాలతో అని. కానీ ఇదే జూనియర్ ఎన్టీఆర్ చాలాసార్లు మాట్లాడారు. టీడీపీ తన తాత పెట్టిన పార్టీని ఎప్పటికైనా ఆ పార్టీ నాదే అంటూ కూడా మాట్లాడారు. తను రాజకీయాలతో సంబంధం లేదు అని జూనియర్ ఎన్టీఆర్ చెప్పినప్పుడు, సినిమాల్లో బిజీగా ఉన్నానని చెప్పినప్పుడు ఆయన్ని kodali nani కానీ వల్లభనేని వంశీ కానీ అనేక సార్లు రాజకీయాల్లోకి లాగారు, రచ్చకెక్కించే ప్రయత్నం చేశారు. లోకేష్ని పుష్ చేసేందుకే జూనియర్ ఎన్టీఆర్ని తొక్కేస్తున్నారు చంద్రబాబు నాయుడు అంటూ మాట్లాడారు. మీరు చంద్రబాబు నాయుడిని గెలిపిస్తే జూనియర్ ఎన్టీఆర్ని అధపాతాలను తొక్కేస్తారు, ఓటేకండి అంటూ కూడా క్యాడర్కి పిలుపునిచ్చారు. జూనియర్ అభిమాన సంఘాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. ప్రతిసారి జూనియర్ ఎన్టీఆర్ పేరు వీళ్ళిద్దరు తెర మీద తీసుకొస్తున్నప్పుడు ఎందుకు జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళిద్దరిని కూడా నన్ను నా పేరు తీసుకురావద్దు, నాకు రాజకీయాలకు సంబంధం లేదు అని చెప్పలేదు? అంటే అప్పుడు లోకేష్ని టార్గెట్ చేస్తున్నా, అప్పుడు చంద్రబాబు నాయుడు ఫ్యామిలీని టార్గెట్ చేస్తున్నా, భువనేశ్వరిని టార్గెట్ చేస్తున్నా, బ్రాహ్మణిని టార్గెట్ చేస్తున్నా, బాలయ్యని టార్గెట్ చేస్తున్నా, అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కానీ ఆయన ఫ్యాన్స్ కానీ అందరూ ఎంజాయ్ చేసి ఉంటారు. మరి అదే ఆ రోజు ఖండించి ఉంటే ఈరోజు ఇంత దాకా వచ్చేది కాదు. అయితే జూనియర్ ఎన్టీఆర్ మౌనం మాత్రం ఈ విషయం మీద ఏదో ఒకటి జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడాల్సిందే అని కూడా ఆయన అభిమానులు కోరుకుంటా ఉన్నారు. బట్ కారణాలు ఏవైనా కానీ జూనియర్ ఎన్టీఆర్ తల్లిని దగ్గుబాటి ఆ రకంగా కామెంట్ చేయడాన్ని ఎవరైనా సరే చాలా సీరియస్గా ఖండించాల్సిందే. ప్రత్యర్థులకి వద్దు, పగవాళ్ళకి వద్దు ఇలాంటి కామెంట్స్ అని కూడా దాన్ని ఎవరైనా సరే గ్రహించాల్సిందే. సో జూనియర్ ఎన్టీఆర్ ఇప్పటికైనా తన మౌనాన్ని బ్రేక్ చేసి, ఇప్పటికైనా తన యాటిట్యూడ్ తగ్గించుకొని ఒక మంచి మెసేజ్ అటు తన పార్టీ, తన ఏదైతే ఫ్యాన్స్ కానీ అటు టీడీపీ శ్రేణులకు కానీ ఇచ్చే ప్రయత్నం చేస్తే ఆయన ఒక నిజమైన హీరోగా, రియల్ హీరోగా నిలిచిపోతాడంటే అది అతిశయోక్తి కాదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.